ఈ Press Club వ్యవహారానికి వచ్చినప్పుడు వెంటనే ఈ మధ్యలో దాన్ని ఏదో రకంగా దాన్ని సమసిపోయే విధంగా నా వంతు పాత్ర కూడా నేను పోషిస్తాను.
అంటే ఇక్కడ Press Club లో కూడా కొంత మార్పు తీసుకురావడానికి అవకాశం ఉంది అంటారా?
ఉంది ఉంది ఉంది, 100% ఉంది Press Club.
ఇప్పుడు మీరు ఏదైతే Press Club మెంబర్షిప్ ఏదైతే ఉందో, నిజంగా నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు మీరు అన్నట్లు జర్నలిజం చదవనియండి, సీనియర్స్ ఉండనివ్వండి, ఆ విలువలు పాటించే వాళ్ళకి మీరు అన్నట్లు సభ్యత్వం ఇచ్చినా అక్కడ కొంత న్యాయం జరుగుతుంది కావచ్చు.
అవును.
మీరు అన్నట్లు లేదంటే కనుక ఇప్పుడు ఎక్కడైనా భోజనాలు పెడుతున్నారంటే ప్లేట్ల కోసం ఇలాగే ఉంటుంది.
ఇప్పుడు అమ్మా నేను ఒకటే ఏమంటున్నా అంటే, ప్రెస్ క్లబ్లో నిజమైన జర్నలిస్టులే సభ్యులుగా ఉండాలనే ప్రధానమైన డిమాండ్ వ్యక్తం చేయడంలో నేను మొదటోని.
సూపర్.
నిజంగా కూడా జర్నలిజం ఆ వృత్తి, సంస్థ, రెగ్యులర్గా వచ్చే వ్యవహారాలు అవన్నీ ఉన్నోళ్ళు ఉంటేనే ఆ ప్రెస్ క్లబ్కి అందం, జర్నలిస్ట్ వృత్తికి అదొక మంచి అది ఉంటుంది. నిజంగా వాళ్ళు నిజంగా రోజు అంతా ఆ దందాలు ఈ దందాలు చేసేటోళ్ళు వచ్చి మనకు ప్రెస్ క్లబ్లో సభ్యునిగా నేను కూడా సభ్యుని అని కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే మరి మనం కూడా కళావిహీనం అవుతాం.
అవును
కాబట్టి అందరం కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న సభ్యుల్లో నిజమైన వాళ్ళ నుంచి అనర్హులను తీసేయాలనే డిమాండ్ నేను కూడా వ్యక్తం చేస్తున్నా.
అవును,
మీరు కూడా అదే కోరుకోవాలి. సేమ్ టైం నిజమైన జర్నలిస్టుకు సభ్యత్వం తప్పకుండా రేపు జరగబోయే ప్రాసెస్లో, ఎలక్షన్స్లో దానికన్నా ముందే ఎట్లాగూ ఈ సభ్యత్వాల సేకరణ చేసి స్క్రూటినీ చేసినప్పుడు నిజమైన జర్నలిస్టులకు సభ్యత్వం ఇవ్వాలని నేను కోరుతున్నాను.
తప్పకుండా ఎలక్షన్స్లో.